సెలబ్రిటీల పిల్లల ఫోటోలు బయటకు వచ్చాయంటే అవి ఎంతలా వైరల్ అవుతుందో తెలిసిందే. ముఖ్యంగా మన టాలీవుడ్ స్టార్ హీరోల పిల్లల ఫోటోలు వస్తే ఫ్యాన్స్ వాటిని మరింత షేర్ చేస్తారు. తాజాగా నిన్న ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఓపెనింగ్ పూజా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ ఫ్యామిలీతో వచ్చారు. ఎన్టీఆర్ తన భార్య ప్రణతి, కుమారుడు అభయరామ్, భార్గవరాములతో కలిసి వచ్చారు. అయితే చాలా రోజుల తర్వాత ఎన్టీఆర్ ఫ్యామిలీతో కలిసి బయట కనబడడంతో పిల్లలు కూడా రావడంతో ఈ ఈవెంట్ నుంచి వీరి ఫోటోలు, వీడియోలు వైరల్గా మారాయి. అయితే ఈ పూజా కార్యక్రమంలో తారక్ చిన్న కొడుకు భార్గవరామ్ బాగా హైలైట్ అయ్యాడని చెప్పాలి. తారక్ చిన్న కొడుకు క్రేజ్ మాత్రం వేరే లెవెల్లో ఉందని కామెంట్లు వినిపిస్తున్నాయి. భార్గవరామ్ భవిష్యత్తులో టాలీవుడ్ను ఏలే హీరో అంటూ నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. తారక్ చిన్న కొడుకు భార్గవరామ్ ఫోటోలు సైతం నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. భార్గవరామ్ లుక్స్కు ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. ఇక ఈ సినిమాకి ఎన్టీఆర్ అన్నయ్య హీరో కళ్యాణ్ రామ్ కూడా ఒక నిర్మాత కావడంతో కళ్యాణ్ రామ్ కూడా ఈ సినిమా పూజ కార్యక్రమానికి హాజరయ్యారు. అయితే కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ పిల్లలు అభయ్ భార్గవరామ్లతో సందడిగా గడిపారు. ఎన్టీఆర్ చిన్న కొడుకు భార్గవరామ్ని ఎత్తుకుని గారాబం చేశారు. అభయ్ రామ్ కూడా పెద్దనాన్న పక్కనే ఉన్నాడు. ఎన్టీఆర్ ఇద్దరు పిల్లలతో కళ్యాణ్ రామ్ చాలా క్లోజ్గా ఉన్నాడు. కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ పిల్లలతో దగ్గరుండి పూజ చేయించారు. దీంతో ఈ ఫోటోలు వైరల్గా మారాయి. ఎన్టీఆర్ పిల్లలిద్దరూ కూడా చాలా క్యూట్గా ఉన్నారంటూ ఫ్యాన్స్, నెటిజన్స్ కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి ఎన్టీఆర్ నీల్ సినిమా వల్ల ఎన్టీఆర్ పిల్లలు కూడా మరోసారి వైరల్ అవుతున్నారు. ఈ వీడియోలో ఆ ఫోటోల్ని మీరు కూడా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.